హాయ్, హలో, నమస్తే అండి. నిజంగా టేమ్ బర్డ్స్తో ఉంటే మజానే వేరు కదా అసలు. ఎంత ఎంజాయ్ చేయొచ్చో నిజంగా. అది చూడండి వచ్చి నాతో ఎట్లా ఆడుతుందో. దానికి ఏం కావాలో ఇవాళ. ఏంది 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 చెప్పు. ఆ? హాయ్ హాయ్. మ్యాక్సిమం కుదిరినంత వరకు చిక్స్ని తీసుకొని టేమ్ చేసుకునే ప్రయత్నం చేయండి. పెద్దవి ఇట్లా టేమ్ ఉన్నాయి కదా అని చూపిస్తున్నారు కదా అని తీసుకోకండి. ఎందుకంటే మ్యాక్సిమం టేమ్ బర్డ్స్ అని చెప్తారు కానీ అవి సింగిల్ ఓనర్ దగ్గరనే పర్ఫెక్ట్ టేమ్ ఉంటాయి. ఇట్లా బయటకు వచ్చినాక కొత్త వాళ్ళ దగ్గర కూడా ఇంత కన్వీనియంట్గా ఉండవు బర్డ్స్. అదే చిన్నప్పటి నుంచి తీసుకున్నారనుకోండి చాలా కన్వీనియంట్గా ఉంటాయి, చాలా ఫ్రీగా ఉంటాయి. నేను ఈ, ఈ బర్డ్స్ వచ్చేసి చాలా చిన్నప్పటి నుంచి పెంచాను తెలుసా. ఇట్రా నువ్వు ఇట్రా. ఏంది లొట్టినో పర్ల్ ఇది. అసలు టైమే తెలియదు నిజంగా. కాకపోతే స్టార్టింగ్లో అయితే కొంచెం కష్టం ఉంటుంది. ఎందుకంటే చిక్స్ని తీసుకోవడము, వాటికి time to time hand feeding ఇవ్వడం ఇవ్వడము రేస్ చేయడము, ఒక వన్ టూ మంత్స్ అంటే వాటికి ఫ్లై చేసే ఏజ్ వచ్చే వరకు కొంచెం కష్టం ఉంటుంది. కానీ ఆ తర్వాత మాత్రం భలే ఉంటుందండి, ఇట్లుంటుంది. కుదిరినంత వరకు చిక్స్ తీసుకోండి. ఏ బర్డ్స్ అయినా చిక్స్ తీసుకొని హ్యాండ్ ఫీడింగ్ ఫార్ములా దొరుకుతుంది, దాంతో రేస్ చేసుకునే ప్రయత్నం చేయండి, ఓకేనా? ఇట్లా అబ్బో. ఈ టైం పాసే వేరండి. ఇంకోటి కూడా అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు కూడా అంటే బర్డ్స్ అంటే మీకు పిచ్చి ఉండి లవ్ ఉంటే ఈ రిలాక్సేషన్ కావాలనుకుంటే ఒక బాల్కనీని సెట్ చేసుకోండి. బర్డ్స్కి ఫ్రీగా ఉంటుంది, మీకు ఫ్రీగా ఉంటుంది. లేకపోతే ఒక కేజ్ తీసుకున్నా కూడా కేజ్ సైజ్ పెద్దగా ఉండేటట్టు చూసుకోండి. మరి చిన్న చిన్న కేజీలలో ఇరికిరికి పెట్టకండి బర్డ్స్ని. అవిటికి కూడా కొంచెం ఎగిరే ప్లేస్ ఇవ్వండి కేజ్లో, అప్పుడు అవి కూడా హ్యాపీగా ఉంటాయి. ఇవాళ నాతో ఆడుకుంటున్నాయి అన్నీ. అది చూడండి ఎంత ఎంజాయ్ చేస్తుందో అది.
సూపర్ కదా.